ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్, కాకినాడ జిల్లా కబడ్డీ అసోసియేషన్ సౌజన్యంతో రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆధ్వర్యంలో సూర్యాపేట వద్ద ఉన్న ఎన్టీఆర్ బీచ్లో నిర్వహిస్తున్న 12వ అంతర జిల్లాల రాష్ట్ర బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్ 2025 ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ కమిషనర్ భావన, కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ, ఆంధ్రప్రదేశ్ శాసన అసోసియేషన్ ప్రెసిడెంట్ వెంకటరెడ్డి, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా 13 ఉమ్మడి జిల్లాల క్రీడాకారులు పోటీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా 12వ అంతర్జిల్లాల రాష్ట్ర బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్ 2025 క్రీడలను ప్రారంభిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ప్రకటన చేశారు. పోటీల ప్రారంభోత్సవం సందర్భంగా గాలిలో బెలూన్లు ఎగరవేశారు.
ఈ సంవత్సరం అనుకున్న అంతరాయం వల్ల జరగలేదు. గత 3-4 సంవత్సరాలు కరోనా అప్పటి నుంచి కూడా జరగలేదు. తర్వాత మన బీచ్లో చేసుకోబోయే ఫెస్టివల్ ఇదే ఫెస్టివల్గా భావిస్తున్నాం. ఇవాళ ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ వారు మనకి అవకాశం ఇచ్చి ఆంధ్ర beach kabaddi men and women ఇవాళ కాకినాడలో జరపడానికి, 2, 3, 4 తారీఖుల్లో జరపడానికి నిశ్చయించుకుని మన దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు పెద్దలు కలెక్టర్ గారిని.
మనుషులం, మన జంతువులం కాదని నిరూపించుకోవాలంటే ఇది ఒక అవకాశం. ఇక్కడ వాడే వాళ్ళకి ఇంత పెద్ద మాటలు మాట్లాడుతున్నా నాకు బాధగా ఉంది. బట్ దీన్ని ఈ షేప్ తీసుకురావడానికి ఎన్ని కష్టాలు పడ్డామో నాకు తెలుసు, ఆయనకు తెలుసు యాక్చువల్లీ. సో అందుకని ఆ బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని చెప్తున్నాను, దయచేసి కొంత మనుషుల్లాగా ఆలోచించాలి, మనుషుల్లాగా బీచ్ని కాపాడుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయటానికి సహకరించాలి. మీరు చెడగొడుతూ పోతే చేయటానికి ఒక శక్తి, ఒక స్థాయి తర్వాత శక్తి ఆగిపోతుంది గవర్నమెంట్ కూడా. సో దయచేసి అర్థం చేసుకుంటారు. అండ్ ఇది ఒక రిక్వెస్ట్ అని చెప్తూ ఇక్కడున్న నాయకులందరికీ పదే పదే
లో చాలా ప్రాజెక్ట్స్ తీసుకున్నాము. ఇక్కడ బీచ్ డెవలప్మెంట్లో మనం టాయిలెట్స్ పెడుతున్నాము, బెంచెస్ పెడుతున్నాము, లైట్ కానీ అన్నీ చూస్తున్నాము. కొన్ని రోజుల్లో ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయిపోతాయి. అండ్ ఇక్కడ కోడా ఇది ఒక బీచ్ పార్క్ ఉంది, అక్కడ ఎయిర్ క్రాఫ్ట్, వార్ఫేర్ ఎయిర్ craft ఉంది. అది కూడా కొన్ని రోజుల్లో పని అయిపోయిన తర్వాత అది కూడా మనం ఓపెన్ చేస్తాము. So after that regular maintenance బీచ్కి అయిపోతుంది. I'm really sure after that Kakinada will get a very good tourist spot and ఇలాంటి చాలా ఛాంపియన్షిప్స్ ఫ్యూచర్లో కూడా వస్తాయి. అది that I will hope and I wish all the best to all the party.